ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ పై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ హాట్ కామెంట్స్ చేశారు. భారత్ లో ఉన్న ప్రతి దేశ భక్తుడు పాకిస్తాన్ తో మ్యాచ్ ని వ్యతిరేకిస్తున్నారని చెప్పారు. పహల్గాం ఘటనలో చనిపోయిన బాధిత కుటుంబాలు కూడా తాను కూడా పాకిస్తాన్ తో మ్యాచ్ ను వ్యతిరేకిస్తున్నానని చెప్పారు. ఈ మ్యాచ్ ని బైకాట్ చేయాలని బీసీసీఐని ఆయన కోరారు. పహల్గాంలో హిందువా అంటూ ఉగ్రవాదులు పేరు అడిగి మరీ చంపేశారని గుర్తు చేశారు. అలాంటి ఉగ్రదేశంతో ఎందుకు క్రికెట్ మ్యాచ్ ఆడాలని ఆయన ప్రశ్నించారు. ఈ మ్యాచ్ పై కొందరు అడ్వకేట్లు సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా వేశారని చెప్పారు.
అది ఇండియా వర్సెస్ పాకిస్తాన్ దుబాయ్లో టోర్నమెంట్ ఉన్నది.
ఆడకూడదని.
యావత్ భారతదేశంలో ఉంటున్న ప్రతి ఒక్క దేశభక్తుడు అసలు ఈ పాకిస్తాన్ నుంచి మనం ఎందుకు ఆడాలి మ్యాచ్ అని అందరు కూడా వ్యతిరేకిస్తున్నారు. నేను కూడా ఈ మ్యాచ్ని మనం బైకాట్ చేయాలని నేను బీసీసీఐ అధికారులకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ రోజు కూడా కాలేదు. పహల్గాంలో ఏ విధంగా ప్రత్యేకంగా హిందువులని టార్గెట్ చేసి పేరు అడిగి కలమా చదువునికి వస్తుందా లేదా అని మరియు అడిగి ఏ విధంగా వాళ్ళు ఈ పాకిస్తాన్ టెర్రరిస్ట్ వాళ్ళు చంపినారు అందరు కూడా చూసినారు. ఇవాళ ఈ పాకిస్తాన్కి మనము వాటర్ కూడా ఆపేసినాము. అట్లాంటి దేశం నుంచి క్రికెట్ మనం ఎందుకు ఆడాలని యావత్ భారతదేశంలోన భారతీయులు అడుగుతున్నారు. మనం కూడా ఒకసారి ఆలోచన చెయ్యాలి. ఎందుకంటే ప్రధానమంత్రి మోదీ గారు ఏ విధంగా పహల్గాం పైన అటాక్ అయిన తర్వాత సింధూర్ ఒక పేరు పెట్టుకొని పాకిస్తాన్ లో గుసాంచి టెర్రరిస్ట్ అడ్డల పైన కానీ, పాకిస్తాన్ టెర్రరిస్ట్ మెంటాలిటీ పెట్టుకున్న ఆర్మీ పైన కానీ ఏ విధంగా బాంబులు దాడి చేసినారు ప్రపంచం మొత్తం చూసినారు. India versus Pakistan.